రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఎగువన కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తుతుంది. దీంతో ఎల్లుండి ప్రాజెక్టు గేట్లు ఎత్తేందుకు నీటిపారుదల శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ప్రాజెక్టుకు ప్రస్తుతం జూరాల, సుంకేసుల జలాశయాల నుంచి నాలుగు లక్షల ముప్పై నాలుగు వేలకు పైగా క్యూసెక్కుల వరద నీరు వస్తుంది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఐదు లేదా ఆరు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. ఈ కార్యక్రమానికి ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి హాజరు కానున్నారు. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తుతుంది. దీంతో ఎల్లుండి ప్రాజెక్టు గేట్లు ఎత్తేందుకు నీటిపారుదల శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ప్రాజెక్టుకు ప్రస్తుతం జూరాల, సుంకేసుల జలాశయాల నుంచి నాలుగు లక్షల ముప్పై నాలుగు వేలకు పైగా క్యూసెక్కుల వరద నీరు వస్తుంది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఐదు లేదా ఆరు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేసే ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. ఎస్ కృష్ణ, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? తదితర మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా దీనికి హాజరు కాబోతున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. కర్ణాటక ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో రోజు అంతకంత రెట్టింపుగా ఒకవైపు తుంగభద్ర నుంచి మరోవైపు కృష్ణానది నుంచి ఆ రెండు నదుల వైపు నుంచి భారీ ఎత్తున వరద నీరు వచ్చి శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. ఇదే నేపథ్యంలో తుంగభద్ర డ్యామ్ నుంచి చూసుకుంటే వినా దగ్గర దగ్గర లక్ష పైసలు లక్ష పైగా క్యూసెక్కులు ఆ ఇట్లా ఇటు సుంకేసులకు, అటు పైగా ఆ కృష్ణా నది ఆల్మట్టి నుంచి నారాయణపూర్ కు, నారాయణపూర్ నుంచి జూరాలకు ఇట్లా పూర్తిగా ప్రాజెక్టులు నిండిపోవడంతో ప్రస్తుతం జూరాల ప్రాజెక్టు నుంచి కూడా ఆ దగ్గర దగ్గర మూడు లక్షలకు పైగా క్యూసెక్కులను శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ప్రస్తుతము పూర్తి స్థాయిలో శ్రీశైలం ప్రాజెక్టుకు ప్రస్తుతం నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై మూడు క్యూసెక్కుల నీరు జలాశయానికి వచ్చి చేరుతుంది. అయితే జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు కాగా ప్రస్తుతం దాదాపుగా ఎనిమిది వందల డెబ్బై రెండు అడుగుల వరకు చేరింది. అలాగే ఉండగా పూర్తి స్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదహైదు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం నూట యాభై రెండు టీఎంసీలుగా ఉంది. ఆ మరోపక్క ఇప్పటికే కుడి ఎడమ ఆ కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ఈ విద్యుత్ ఉత్పత్తి చేసే క్రమంలో దగ్గర దగ్గర అరవై వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు వేల క్యూసెక్కుల నీటిని ప్రస్తుతము ఆ విద్యుత్ ఉత్పత్తి అనంతరం దిగువ నాగార్జున సాగర్ కు వదిలేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఆ ప్రవాహం ఇలాగే కొనసాగితే రేపు రాత్రికి లేదా ఆ రేపు రాత్రికి లేదా ఎల్లుండి ఉదయానికి శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండే అవకాశం ఉందని చెప్పి ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులు కూడా చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో కర్ణాటక అయిపోతే ఇప్పుడు తుంగభద్ర ఎగువ పరివా పరివాహక ప్రాంతమైన శివమొగ్గ గాని అటు మలప్రభ, ఘటప్రభ, తుంగభద్ర ఈ నాలుగు ఉపనదులు కూడా పూర్తి స్థాయిలో ఉప్పొంగుతుండడంతో తుంగభద్ర జలాశయానికి మరింత నీరు వచ్చే చేరే అవకాశం ఉంది. ప్రస్తుతం తుంగభద్ర జల జలాశయం పూర్తిగా నిండిపోవడంతో వచ్చిన వరద లక్షకు పైగా క్యూసెక్కులు అదే విధంగా దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సుంకేసులు కూడా పూర్తి స్థాయి
ఎస్ కృష్ణ, ఇక్కడ మన మీరు చెప్తున్నట్లుగా చూసుకున్నట్లయితే ఇంకా ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఐదు నుంచి ఆరు గేట్లు ఎత్తే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే అటు ముంపు ప్రాంతాల ప్రజల పరిస్థితి ఏంటి? వారిని ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించారా?
ఇప్పటికే తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతాలమైన కౌతాలం గానీ ఇటు మంత్రాలయం గానీ ఆదోని ఏరియా నుంచి చూసుకుంటే మొత్తం నదీ పరివాహక ప్రాంతాల్లో మొత్తం గత పదహైదు రోజుల నుంచి ఆ ఇంజనీరింగ్ అధికారులు హెచ్చరి హెచ్చరిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం వరద పోటెత్తుతుండటంతో ఈ ప్రవాహ వేగం మరింత పెరుగుతుందని, ఇదే నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంతంలో ఎవరు సంచరించకూడదని అటు పోలీసులు కూడా గస్తీ నిర్వహిస్తున్నారు. ఇకపోతే గిన తుంగభద్ర డ్యామ్ కు సంబంధించి ఆ మలప్రభ, ఘటప్రభ, తుంగభద్ర నాలుగు ఉపనదులు కూడా ఉప్పొంగుతుండడంతో ప్రస్తుతం ఆ తుంగభద్ర డ్యామ్ కు దగ్గర దగ్గర లక్షకు పైగా క్యూసెక్కులు ఒకేసారిగా ప్రవాహం రావడంతో వచ్చిన నీటిని వచ్చినట్టునే దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నీరంతా సుంకేసులకు వచ్చి సుంకేసుల నుంచి శ్రీశైలం జలాశయం వైపు పరుగులు తీస్తుంది. ఈ నేపథ్యంలో సుంకేసుల నుంచి శ్రీశైలంకి వెళ్లే క్రమంలో కూడా ఇటు కర్నూలు నుంచి ఆ నందికొట్కూరు, ఆ మల్యాల గాని అటు ముచ్చుమర్రి గాని ఆ ఏరియా ప్రాంతాలు మొత్తము ఇప్పటికే అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. ఎవరు నది సమీపంలోకి పోవద్దని చెప్పి అధికారులు కూడా పెద్ద ఎత్తున అక్కడ బీచ్ కానిస్టేబుల్ ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేసే క్రమంలో ఉన్నారు. ఇకపోతే ప్రస్తుతం రెండు వందల పదహైదు టీఎంసీలు నిల్వ ఉండగా ఆ నూట యాభై రెండు టీఎంసీల నీరు ప్రస్తుతం నిల్వ ఉంది. ఇదే నేపథ్యంలో పోతే ఎనిమిది వందల అరవై అడుగులకు చేరుకోగానే ఇప్పటికే ఆ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఆ నీటిని దగ్గర దగ్గర మూడు వేల క్యూసెక్కుల నీటిని ఇప్పటికే ఆ తెలుగుగంగ రిజర్వాయర్ కు విడుదల చే విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇకపోతే కృష్ణానది ఎగువ పరివాహక ప్రాంతంలో, కర్ణాటక ప్రాంతంలో కూడా మరింత వర్షాలు, ఇవి ఇటీవల ఏర్పడిన అల్పపీడనంతో కూడా మరింత వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువలన వచ్చిన నీటిని వచ్చినట్లే అంటే దాదాపుగా జూరాల నుంచి మూడు లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని శ్రీశైలం జలాశయానికి ఇదే విధంగా కొనసాగితే గిన రేపు రాత్రి లేదా ఎల్లుండి తెల్లవారుజామునకంతా శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండుకునే అవకాశం ఉంది. ఇదే నేపథ్యంలోని ఇప్పటికే ఆ నాగార్జున సాగర్ కు సంబంధించి ఆరు రేడియల్ క్రస్ట్ గేట్లను ఎత్తేందుకు ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం ఆ గేట్లు ఎత్తే క్రమంలో కూడా ఆ గేట్లు ఎత్తేందుకు ప్రారంభించేందుకు కూడా వచ్చేందుకు ఆ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కానీ స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా ముఖ్య అతిథులుగా హాజరయ్యేందుకు కూడా వారికి ఆహ్వానాలు పంపారు. ఇదే నేపథ్యంలో రేపు సాయంత్రం లేదా ఎల్లుండి ఉదయం కల్లా శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండుకునే అవకాశం ఉంది. Sunitha.
Right Krishna, thank you.